సో, నాకింకా ఇంకో విషయం తెలుసుకోవాలనుందండి. మీ ఆశ్రమం గురించి. పటాన్చెరులో ఆశ్రమం ఉందని చెప్పారు.
అవును.
సో, దాని గురించి చెప్పండి.
మాకు 20 ఆవులు ఉన్నాయి. ఫస్ట్ లక్ష్మీనారాయణ అని 2 ఆవులతో మొదలు పెట్టాము.
హ్మ్. ఓహ్!
ఇది మా లక్ష్మి
ఫస్ట్.
ఫస్ట్ ఆవు.
ఓకే.
సో గోశాలలో ఉన్నప్పుడు దాని తల్లి చనిపోయింది. సో అప్పటి నుంచి ఈయన పెంచుకోవడం మొదలు పెట్టారు.
ఓకే.
తర్వాత మా పెళ్ళయిన తర్వాత లక్ష్మిని ఇంటికి తీసుకొద్దాం అనేసి అన్నారు. మరి లక్ష్మి ఒక్కరితో ఎలా వస్తుంది, దాంతోపాటు ఎవరైనా దూడ ఏదో ఒకటి కావాలి కదా అని చెప్పి ఆశ్రమంలో మాతాజీని అడిగాం. ఏదన్నా కొంచెం అవసరం లేనిది పాలు మర్చిపోయింది దూడ ఏదన్నా మగ దూడ ఉంటే ఇవ్వండి అనేసి అడిగాం. అడిగితే నారాయణ ఇచ్చారు. నారాయణ వచ్చేసరికి మాత్రం చిన్న పిల్లాడు అయిపోతాడు నా దగ్గరికి వచ్చేసరికి. ఇట్లాగా చిన్నప్పుడు ఎట్లాగైతే వాడిని నేను ముద్దు చేసేదాన్ని ఇంకా అట్లాగే, అరే నీ తల 2 కేజీలు ఉందిరా అంట, అయినా సరే ఇలా వాల్చేస్తాడు, భుజం మీద వాల్చేసి మాట్లాడితే మన ఎమోషన్స్ అర్థమవుతాయి.
ఓహ్! అర్థమవుతదా మీరేం చెప్తున్నారో? ఎమోషన్స్ అర్థమవుతాయి.
బేసికలీ ఎమోషన్స్ బాగా అర్థమవుతాయి.
ఓకే. పిలిస్తే?
చాలా ఎమోషనల్. పిలిస్తే పలుకుతారు, పిలిస్తే పలుకుతాయి, లేవమంటే లేస్తాయి, రమ్మంటే వస్తాయి.
ఓకే. యూజువల్లీ ఒకటి విన్నానండి నేను. మామూలుగా ఇప్పుడు బయట పాలు ప్యాకెట్స్ అవి కొంటాం కదా!
అవును
పాలని I mean to say ఆవుల్ని కట్టేస్తారు కాబట్టి అవి పాలు కూడా అంతే బాధగా ఇస్తాయి అని. సో, మనం పెంచిన విధానం కూడా చాలా ఇంపార్టెంట్ అని.
అవును, చాలా ఇంపార్టెంట్.
దాని గురించి మీరు ఏం చెప్తారు?
సో అదే ఇప్పుడు అలా చూసుకుంటే లక్ష్మికి ఫస్ట్ బేబీ పుట్టినప్పుడు రుద్ర వాడి పేరు, పుట్టినప్పుడు ఎవరిని రానివ్వలేదు, మమ్మల్ని ఇద్దరిని తప్పితే ఇంకెవరిని నమ్మలేదు.
ఓకే.
అది బయట అసలు ఎవరిని ఎవరు వచ్చినా సరే చాలా కోపంగా ఉండేది.
ఓకే.
మా ఇద్దరికి మాత్రం ఇచ్చేది.
ఎలా తెలిసింది మీకు కోపంగా ఉందని?
అగ్రెసివ్ ఉంటారు.
అగ్రెసివ్. అచ్చా!
అగ్రెసివ్ గా ఉంటుంది, అగ్రెసివ్ గా ఉంటుంది, కొమ్ములు ఇసురుతుంది, అట్లా ఉంటుంది.
అగ్రెసివా? ఓకే. ఓహ్ my God! ఆ!
సో దాని బేబీ దగ్గరికి ఎవరు రాకూడదు, సో ప్రొటెక్ట్ చేసుకోవడం అది.
ఓహ్! దాన్ని బేబీని ప్రొటెక్ట్ చేసుకుంటది. యాహ్! యాహ్!
సో అలాంటప్పుడు మీరు వేరే పాలు తీయాలి అని ఎలా అనుకుంటారు? సో రానివ్వవు అవి, అదే కోపంతో ఇస్తాయి పాలు కూడా.
అచ్చా!
సో అదే ఎమోషన్.
ఓహ్!
ఒక అమ్మ మామూలుగా మనమే చూసుకోవచ్చు, తల్లి నుంచి బిడ్డకి ఎన్నో రోగాలు వస్తాయి. పాలు ఇచ్చే టైంలో బిడ్డకి ఏమైనా కొంచెం జలుబు జ్వరం వచ్చింది అంటే అమ్మకి చెప్తారు ఫుడ్, బిడ్డకి ఏదో చేయమని, బిడ్డకి ఏదో మెడిసిన్స్ ఇవ్వరు.
హ్మ్.
సిమిలర్ గా తల్లి పాలు ఇచ్చేటప్పుడే తన ఎమోషన్స్ ఎప్పుడైతే అలా అగ్రెసివ్ గా ఉండడం అలా ఉన్నాయో పాలు కూడా అలాగే వస్తాయి.
పాలు కూడా అలాగే వస్తాయి. అదే. హ్మ్.
సో దాన్ని మనం ప్రేమించి తీసుకోవాలి కానీ బాధ పెట్టి ఇబ్బంది పెట్టి తీసుకోకూడదు.
అదే. అదే. సో, ఆశ్రమంలో లైక్ ఫెస్టివల్స్ ఎలా ఉంటదండి అసలు? అసలు మీ మాటల్లో నాకు నిజంగా ఆశ్రమం చూస్తున్నట్టే అనిపిస్తుంది. సో, మీ మాటల్లో చెప్పండి. ఎలా ఉంటాయి ఫెస్టివల్స్ అవి?
ఆశ్రమం ఒక గ్రేట్ ఎన్విరాన్మెంట్.
ఓకే. మనం అక్కడికెళ్ళి ఉండొచ్చా?
ఏంటంటే ఉండొచ్చు, స్టే చేయొచ్చు.
స్టే చేయొచ్చా?
స్టేకి కూడా మాకు రూమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ రూమ్స్ లో మామూలు అందరూ బయట వాళ్ళు కూడా రావచ్చు.
అంటే మాలాంటి వాళ్ళు, బయట వాళ్ళు కూడా రావచ్చా? ఓకే.
ఫుల్ రూమ్స్ ఉన్నాయి. మేము usually monthly once camp conduct చేస్తూ ఉంటాము, హెల్త్ క్యాంప్స్, బాడీ డీటాక్స్ అక్కడే.
ఓకే. అచ్చా! అక్కడే. ఓకే.
సో బాడీ డీటాక్స్ ఏంటంటే బాడీ అండ్ మైండ్ డీటాక్స్ పెట్టాం మేము. అది బాడీ డీటాక్స్ అంటే యూజువల్లీ యోగా క్రియాస్ అంటారు.
ఓహ్! ఓకే.
యోగా క్రియాస్ తోటి ఇంటర్నల్ గా బాడీ డీటాక్స్ చేసే పద్ధతులు ఉన్నాయి.
ఓకే.
సో దాని ద్వారా చేయిస్తాం. అది చేయిస్తూ మెంటల్ డీటాక్స్ కూడా అవుతూ ఉంటుంది.
ఓకే.
ఏంటంటే ఒక 3 days జనాలు అక్కడే ఉండిపోవడంతో ఏంటంటే ఓపెన్ అప్ అయిపోతారు.
ఓకే.
అంటే అక్కడికి వచ్చే వాళ్ళు 3 డేస్ అక్కడ ఉండాలి.
3 డేస్ అక్కడ ఉండాలా? ఓకే. అది ఎప్పుడుంటది క్యాంప్?
క్యాంపు మంత్లీ వన్స్ ఉంటుంటుంది, మంత్లీ వన్స్ ఉంటుంది.
ఓహ్! మంత్లీ వన్స్ ఉంటదా? అచ్చా! అచ్చా!
సో అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా అంటే ఏజ్ వైజ్ గా ఒకళ్ళని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళు అంటే ఇప్పుడు నేను Interaction ఉంటుంది.
Interaction.
మేము ఏంటంటే స్పెసిఫిక్ టాపిక్స్ తీసుకొస్తాం. అత్త కోడళ్ళు ఎలా ఉంటారు, హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉంటారు, ఇలాంటి స్పెసిఫిక్ టాపిక్స్ తీసుకొస్తాం.
Wow! Okay.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఒక కోడలు తన అత్తకి తన వ్యూ చెప్పింది అంటే నచ్చదు, అదే వేరే అమ్మాయి చెప్తుంది అంటే ఓహో అంటే కోడలు ఇలా ఆలోచిస్తారు అనే ఆలోచన పుడుతుంది.
ఆలోచిస్తారు.
ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే ఇట్లా అంటే ఫ్యామిలీ అంటే ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్ ని రమ్మంటాం, మళ్ళీ అత్త కోడళ్ళు కాదు.
<coughs> అదే.
సో ఈ అత్త కోడలు అత్త మావయ్య ఒకసారి, హస్బెండ్ అండ్ వైఫ్ ఒకసారి అట్లా వస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే మేము మాట్లాడిస్తాం, ఓపెన్ అప్ అవుతారు, డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళందరూ కలుస్తారు.
ఓకే.
సో అత్త కోడలు టాపిక్ తెచ్చినప్పుడు ఆ అత్తలు అలా బిహేవ్ చేయాలి కదా, కోడళ్ళు ఇలా బిహేవ్ చేయాలి కదా అనుకుంటూ వాళ్ళ కాన్వర్సేషన్ వాళ్ళకే సొల్యూషన్ దొరుకుతుంది.
సో ఒక అత్తగారు కోడల్ని అర్థం చేసుకోరు, కానీ వేరే కోడళ్ళు చెప్తే అవును కదా నేను ఇదే ప్రాబ్లం ఉన్నాను కదా అనే సిస్టమ్,
అచ్చా! ఆ! ఆహా! ఇదే ప్రాబ్లమ్ నేను ఫేస్ చేస్తున్నాను కదా!
అవును.
నా కోడలు కూడా మేబీ ఇలాగే ప్రాబ్లం అవ్వచ్చు కదా అని ఆలోచిస్తారు.
ఓకే.
సో అది ఎక్కువ జరుగుతాయి అట్లా. అది ఆశ్రమంలో ఉండే ప్రాబ్లం.
ఓకే.
అలాగే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఇష్యూస్ ఉంటాయి. సో ఆ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏంటంటే మాట్లాడుకునే కొద్దీ ఏంటంటే ఆహా నీకు ఇలాంటి సొల్యూషన్ దొరికింది, ఓకే నేను ఎలా చేస్తే నా హస్బెండ్ తోటి ఇంకా బెటర్గా బిహేవ్ చేయగలుగుతాను, ఆర్ హస్బెండ్ ఎలా బెటర్గా నాతో బిహేవ్ చేయగలుగుతారు, సో కమ్యూనికేషన్ అనేది ఎలా ఉండాలి, ఇట్లాంటివన్నీ వాళ్ళు మనం జస్ట్ టాపిక్ చెప్పి వదిలేస్తాం,
ఓకే.
అంటే
వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. సో ఒక్కొక్కళ్ళకి Solution ఆటోమేటిక్గా దొరుకుతుంది,
యాహ్! yeah! So, మీ మాటల ద్వారానే ఇంత బావుంటే, ఎక్స్‌పీరియన్స్ చేసిన వాళ్ళకి ఇంకెంత
చాలా
అంటే నేను
బావుంటదో.
బాగుంటుంది.
ఎందుకంటానంటే
సో, 3 రోజులు అక్కడే ఉంటారు.
ఉంటారు.
అక్కడ ఉంటా, ఎందుకంటే ఆశ్రమాలు చాలా వరకు ఏంటంటే వెయిట్ లాస్ ఆశ్రమాలు ఉన్నాయి, ఎవ్రీ మంత్ ఉంటుంది.
ఓకే. ఎవ్రీ మంత్ ఉంటదా? ఓకే.
ఇప్పుడు మా లక్కీ కోసం చాలామంది అడిగితే 365 డేస్ ఓపెన్ చేస్తున్నాం.
అచ్చా!
అంటే ఎవ్రీ డే ఎప్పుడైనా రావచ్చు.
ఇప్పుడు ఎవ్రీ మంత్ ఉంటదంటున్నారు. అలా కాకుండా మనకి నచ్చినప్పుడు ఒక 2 డేస్, 3 డేస్ ఉండాలనుకుంటే?
అది నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓహ్! Next year start. As of now అయితే ఎవ్రీ మంత్ 3 డేస్.
20 ఇప్పుడు ఎవ్రీ డే.
అచ్చా!
సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా ఆశ్రమాలు నేను వెళ్ళా, అక్కడ ఎవరో ఏదో వైద్యం చేస్తూ ఉంటారు, లేకపోతే ఏదో అందరూ వదిలేసిన వాళ్ళు, పిల్లలు వదిలేసిన వాళ్ళు ఉంటారు, అట్లాంటివన్నీ ఉంటాయి. అలాంటి కాకుండా నువ్వు ఎప్పుడైనా రా, మిమ్మల్ని అమ్మగా ట్రీట్ చేస్తాం, చెల్లిగా ట్రీట్ చేస్తాం, తమ్ముడుగా ట్రీట్ చేస్తాం, అట్లా ఉంటుంది.
ఆహాహా! అదే. అదే.
అట్లా ఇట్లా ఎక్కడ లేదు కాబట్టి మేము క్రియేట్ చేసుకున్నాం.
ఓకే. ఓహ్!
సో గోశాల ఉంటుంది, వైద్యం ఉంటుంది, అండ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, ఏడవచ్చు, నవ్వచ్చు, ఆకలి తీర్చుకోవచ్చు, అన్నీ కూడా ఉంటాయి.
అన్నీ అక్కడే.
సో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయినంత వరకు ఏదో ఎమోషన్స్ ఉంటాడు కదా, అక్కడ అన్నీ కూడా ఓపెన్ అప్ అవ్వడానికి ఛాన్స్ పెట్టాం.
యాహ్!
That's called నిత్య ఆరోగ్య యోగాశ్రమం.
నిత్య ఆరోగ్య యోగాశ్రమం. పటాన్ చెరువులో ఉంది.
పటాన్చెరు దగ్గర, పెద్ద కంచెల దగ్గర ఉంది. అట్లా ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అట్లా
ఓకే. ఓకే. వేరే చోట కూడా ఓపెన్ చేద్దామని ప్లాన్ ఉంది.
ప్లాన్ చేస్తున్నాం.
అచ్చా!
నెక్స్ట్ ఇయర్ కల్లా ఇప్పటికి దాదాపు 40 ప్రోగ్రామ్స్ చేసాం.
ఓహ్!
చాలా మోర్ దెన్ ఒక 1200 ఫ్యామిలీస్ వచ్చినాయి.
సంక్రాంతి స్పెషల్ కూడా ఉందని విన్నాను.
సంక్రాంతికి ముందు సంక్రాంతి ఎలా ఉంటుందని గంగిరెద్దులు కానీ, భోగి పంటలు కానీ, పిల్లలకి భోగి పళ్ళు వేయడం కానీ మంచి రుచితో ఉంటాయి.
ఓకే. అబ్బబ్బబ్బబ్బా!
అసలు అదే పండగ ముందే తెలుస్తుంది.
అంటే పల్లెటూరి వాతావరణం అక్కడ కనపడుతదన్నమాట.
కరెక్ట్. సో నేను ఆల్రెడీ రెడీ చేయను, వాళ్ళే వచ్చి రెడీ చేసుకుంటారు, ముగ్గులు వేసుకుంటారు, వాళ్ళే ముందు చేసుకున్న వాళ్ళందరూ వస్తారు.
<chuckles> ఓహ్! సంక్రాంతి ఖచ్చితంగా రావాలి.
సంక్రాంతి బాగుంటుంది. ఈసారి సంక్రాంతి కంపల్సరీ అండి.
హ్మ్.
నెక్స్ట్ దీపావళి చేసుకుంటాం, ఏ బాణాసంచా కాకుండా.
తప్పకుండా. ఓహ్! ఇంకా చక్కగా అన్ని పండగలు అక్కడ చేసుకుంటారు.
మనకి ఏదైతే హ్యాపీ కావాలి కదా, ఆనందం కావాలనేది అక్కడ పెట్టుకున్నాం అట్లా. సో
ఒక క్వెషన్ మార్క్‌తో సొల్యూషన్ వచ్చే బదులు ఆనందంతో సొల్యూషన్ వాళ్ళు ఎతుక్కుంటున్నారు.
కరెక్ట్.
సూపర్.
అది అనేది ఆశ్రమంలో జరుగుతూ ఉంటుంది.
ఇష్టాలైఫ్‌లో అడుగుపెట్టినప్పుడు మెడిసిన్స్ అంటే ఓన్లీ ప్రాబ్లమ్స్‌కి ఈ మెడిసిన్స్ ఇస్తారేమో అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది జ్యూసెస్ చాలా బాగా అనిపించింది. ఏబీసీ, పైనాపిల్ ఇవన్నీ జ్యూస్ షాప్స్‌లో అక్కడికెళ్ళి మనం తాగనవసరం లేదు. క్లెన్లీనెస్ అవన్నీ ఇష్యూస్ ఉంటాయి కదా! సో హ్యాపీగా వాటర్‌లో కలుపుకొని మనం తీసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. అండ్ అన్ని ప్రాబ్లమ్స్‌కి హెర్బల్ ప్రొడక్ట్స్ సొల్యూషన్ ఉంది. అండ్ మసాజెస్, థెరపీస్ అవన్నీ విన్నాను. అండ్ మీ ఆశ్రమం గురించి విన్నాక ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఫెస్టివల్స్ అంటే అన్ని ఫెస్టివల్స్ మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. సో మనిషి ప్రాబ్లంతో వస్తారు. సో మీరు ఎక్స్రేలు <laughs> అవన్నీ కాకుండా ప్రేమతో మీరు సొల్యూషన్ ఇస్తున్నారు. అది నాకు చాలా బాగా అనిపించింది. And I'm looking ahead to work with you again. మెయిన్గా మీ ఫెస్టివల్స్ అన్నిటిలో కూడా ఫ్యూచర్లో పార్టిసిపేట్ చేయాలి, అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And it was really nice meeting you both. Thank you so much.
Thank you. Thank you.